సాయంత్రం వచ్చి జనం వస్తారు. జనం ముందర చెప్తే జనం. ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః. శ్రీ జమ్ములా పరమేశ్వరి దేవత ఆలయం నందు తొమ్మిది రోజులు దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి.
దసరా ఉత్సవాలు.
ప్రతిరోజు భజన కార్యక్రమం ఉంటున్నది. ప్రతిరోజు అన్నద నైవేద్య కార్యక్రమం ఉంటున్నది. జమ్ములా పరమేశ్వరి ఏమో జగజ్జన్ని ఆసక్తి పరంజ్యోతి ఎలాగూ జమ్ములా పరమేశ్వరి దేవి ఇక్కడ నిలిచింది. దొరసానిపల్లె గ్రామం నందు దొరసాన గ్రామం నందు నిలిచింది అమ్మవారు. ఈ అమ్మవారు మహిమల తల్లి. భక్తాదులెల్లరూ అమ్మవారు తారీఖున అమ్మవారికి అదే చెప్పేది పదో నెల పదకొండో తారీఖున అమ్మవారికి అన్నదానం కార్యక్రమం జరుగును.
డేటు ఎప్పుడు చెప్పు స్వామి?
భక్తాదులెల్లరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదములు గైకొని అని కోరుచున్నాము.
చెప్పండి.
దయచేసి భక్తాదులెల్లరూ రావాలని కోరుచున్నాము.
జై జమ్ములమ్మ తల్లి.
జై జమలా పరమేశ్వరి, జై జమలా పరమేశ్వరి, జై జమలా పరమేశ్వరి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ జంపు కృష్ణని. మన ప్రొద్దుటూరు జమ్ములమ్మ జమ్ములమ్మ గుడి, దొరసానిపల్లె హనుమాన్ నగర్ దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అన్నదాన కార్యక్రమం జరుగుతుంది పదకొండు తారీఖు. ఎలా ప్రతి ఒక్కరు భక్తాదులు అందరూ రావాలని కోరుకుంటాను. నేను మీ జంపు కృష్ణని. జమ్ములమ్మ తల్లి రోజు ఒక రూపంలో దర్శనం ఇస్తుంది మీకు. ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటాను, దర్శనం చేసుకోవాలని. జై జమ్ములమ్మ తల్లి. మీరు అనుకున్న కోరికలు నిల నెరవేరుతాయి. ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటాను ఫ్రెండ్స్. జై జమ్ములమ్మ తల్లి.